Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా పత్తి కలబోతున్నా. బట్ నిన్న వెళ్ళిన కదా, బాడీ పెయిన్స్ అయితే ఫుల్ ఉన్నాయి. అయినా కూడా వెళ్తున్నా. ఎట్లుందంటే బాడీ అంతా ఫీవర్ వచ్చినట్టు ఉంది. మళ్ళీ ఫుల్ గడ్డి ఉంది కదా అంతా, దాన్ని గట్టి ఎక్కేసరికి ఈ జబ్బలన్నీ నొప్పి పెట్టినాయి. పొద్దున పని చేసుకోవడానికి కూడా ఇబ్బంది అయింది. ఏ సాల తెలుస్తలేదు, ఏదేదో తెలుస్తలేదు. ఏ సాలకి వెళ్ళినాడు అంట, సాలకి వెళ్ళినాడు అన్నమాట. చూడురు ఫ్రెండ్స్, ఇక ఆల్రెడీ వాళ్ళు అయితే పెద్ద మనుషులు అయితే పట్టిరు. మేమైతే వెనక పోతున్నాం. మేమైతే చిన్న మనుషులు వెనక పోయి పడతామని అయితే పోతున్నాం. కానీ ఫుల్ గడ్డి ఉంది, బాడీ పెయిన్స్ అయితే ఫుల్ ఉన్నాయి.
బాయి గర్లు అని అడిగితే బాయి అని చెప్తున్నా అబ్బాయి.
ఇది లాస్ట్ నాశాలు.
మీకు అత్తలే వాళ్ళ
ఎవరు? నేనా? ఇటు దాకత్తా, ఇటు ఇటు వస్తానా?
అయ్యో దేవుడా.
మనం కొద్ది రోజులు అయితే చూసుకుంటాం.
ఇప్పుడు పోషమ్మ బోనాలు చూడని వాళ్ళందరూ సంబరపడుతురు, చూస్తురు.
ఎవరైనా చూసిరా? మనది అయితే పార్ట్ పార్ట్గా పెట్టిన. పొద్దంతా తవ్వి తవ్వి షోల్డర్స్ అయితే నొప్పి వస్తున్నాయి ఫ్రెండ్స్. నిన్నటి నుండి వస్తున్నాను, బాగా నొప్పి వస్తున్నాయి. నిజంగానే ఇవి జబ్బులు నొప్పి పెడుతున్నాయి.
ఒక్కదాన్ని నువ్వు వాడు.
నేనే వాడతానా, నువ్వు కూడా వాడతావా? అవో చూడండి, మా ఆప్షన్లోనైతే అందరు వాడతాను రెడీగా ఉన్నారు. సాంగ్ ఎట్లా వచ్చిందో లాస్ట్ కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? సాంగ్ స్టార్ట్ అయిన సాంగ్ వాడుతున్నావు చూడండి. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి, ఒక్కదాన్ని ఉండలేను అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. హాయ్ ఫ్రెండ్స్, ఇక లంచ్ చేస్తున్నాం. పప్పు కర్రీ మాదైతే.
ఇంకా నెల ఉంటుంది.
అందరం అయితే తింటున్నాం. పత్తి కలిసి కలిసి చేతులు అయితే ఫుల్ నొత్తున్నాయి. గడ్డి అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి.
ఇక్కడ చెట్టు నీడకు
నాకు ఏళ్ళు మండుతున్నాయి మధ్యలో.
అందుకే అక్క మాట్లాడుతుంది, లేకపోతే అక్క మాట్లాడుతుంది.
ఎవరు బిజీలో వాళ్ళే ఉన్నారు.
చెట్టు కింద
తిన్నారా ఫ్రెండ్స్ మీరు? టూ అవుతుంది ఇప్పుడైతే. తినురి తినురి, మేము కూడా తినాలి.
వాళ్ళందరూ.
అన్నం తినుడైతే అయిపోయింది, రాజవ్వది అయిపోయింది. వాళ్ళందరూ నిమ్మలంగా ముచ్చట్లు పెడుతురు. రాజవ్వ ఒక పాట పాడి, నిన్న మస్తు పాడిన పాట.
అలా కూర్చున్న లేదు ఇద్దరు.
నువ్వే
నేనే
నువ్వే పాట పాడొకటి. నిన్న వాడిన ఏదో పాట పాడినావు నిన్న.
ఇప్పుడు మా అత్త అత్త
అదేంటిది ఒక అదేంటిది పాసిపోయిన రొట్టెలు,
పాసిపోయిన రొట్టెలకు నాకు పాట చెప్పుర్రి.
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టు నుండంగా పాసిపోయిన రొట్టెలు పాచిపోతే నాదా పాచిపోతే నాదా.
పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్ని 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 గట్లా.
ఏం రాదా ఏం తెలియదా?
నిన్న మంచిగా పాడింది కానీ ఇలా వాడతలే, అన్నం ఎక్కువ అయినట్టుంది, బాగా పెట్టుకొచ్చుకున్నది గుర్తొత్తలేదు.
బాగా ఉడుకుడుకు రొట్టెలు నుండంగా ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి నుండంగా పాచిపోయిన రొట్టెలకు పాచిపోతే నాదా
ఉట్టి మీద ఉండగా పాసిపోతే కాదులే, పోతే అది పాసిపోయిన రొట్టెలకు పోతివా నాదా,
ఒక్కదాన్ని ఒక్కదాన్ని పాచిపోయిన రొట్టెలు పోతివా నాదా నాదా.
ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి నేను ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి.
మస్తు పాడింది కదా. రాదు నిన్న మంచిగా పాడింది కానీ ఇలా నేను చెప్తేనే అంటుంది.
ఎవరు కావాలని నిజంగా
తినుడైతే అయిపోయింది, తిని కూర్చున్నాం.
మనం అంటాం ఎవరు అంటాం
ఇక మళ్ళా పట్టాలి.
పేరు మళ్ళీ నేను లేచి చేసేదాకా అవ్వలేదు.
బాగా నిజంగా మస్తు చేతులు నొప్పి పెడుతున్నాయి గివి.
మళ్ళీ పిల్లగాళ్ళకి మనం లేచి చేసేదాకా వాళ్ళని వేయకుండా కదా. అందులో కూర్చో ఆయనే పెట్టింది ఇది
అన్నం తిండి అయిపోయింది, మళ్ళీ పోయి మునం పట్టాలి. జబ్బలు అయితే ఘోరంగా నొస్తున్నాయి.
ఎందుకు వచ్చినావు?
మీరు ఇంత అటో ఇటో వేయనోళ్ళే, నేను పోకపోకను ఏమో, నాకైతే బాగానే నొప్పి పెడుతున్నాయి.
ఎండ కొంచెం
కనబడుతుంది కానీ ఇట్లా వీక్ అయితే చేతులు అయితే నొప్పి వస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా పత్తిగల వేరా ఫ్రెండ్స్ పోతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీ సైడ్ ఎంత కైకిలు ఇస్తారో చెప్పండి. మీ ఊరికి వస్తాం పత్తి కలవడానికి.
మేము కొట్లాడినా మాకు రెండు వందల యాభై వస్తానే అను.
మా సైడ్ అయితే రెండు వందల యాభై ఉంది ఈ సంవత్సరం నుండి.
చెట్టు నిన్నేమన్నది పత్తి చెట్టు
పాట ఎట్లా పాడినాం కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
కాదు, నువ్వు ఎందుకు కూర్చున్నావు మరి?
ఇక మేము కలిసిన కలుపు ఇంకా కలువంది ఉంది, ఇదంత ఉంది. ఇక మా ముందటిది అయితే మొత్తం పొలములనే ఉన్నది.
పోయాలి కూర్చుంది, పోయి మంచిగా పక్కకు కూర్చున్నది, టైం అయిపోయినట్టుగా.
ఇక టైం అయితే అయింది. ఇక రేపు వచ్చిన వాళ్ళకు రేపు నేను వస్తే నేను వస్తానో రానో డౌట్, అత్తే మాత్రం నేను కూడా కలిసి. ఏం పొల్యూషన్ లేకుండా ప్రశాంతమైన వాతావరణం కదా పల్లెటూరులో.
ఉన్నా కూర్చున్నా సింగర్ లేనప్పుడు ఇట్లా కలవాలి.
చెప్తున్నదని అందరికి ఎరికయింది. ఎన్నడుతుందో ఏర్పాటు అయింది.
ఇక నా ముందు మనం చూడండి ఎట్లా వచ్చిందో,
ఇప్పుడు కాదు, ఎప్పుడైనా కానీ.
ఏ ఊక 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 నా గడ్డి అందులో పెట్టకు సుజాత, నా గడ్డి ఊక అందులో పెట్టకు, అందులో పెడితే అందరూ పర్సన్ అవుతారు.
మొత్తం కంచి వచ్చింది, కంచి వచ్చింది. అవో చేనామె గట్ల అంటుంది, కానీ ఇది కరెక్ట్ కాదు కదా,
అది కరెక్టే, ఎందుకంటే వర్షాలు బాగా కొట్టినాయి
చూడు మంచిగా
కరెక్ట్ కాదు అది.
కాబట్టి అది కరెక్టే.
కూర్చొని
కలువురంట ఒక్క గడ్డి చెట్టన్న వీకుతలేరు ఆడ కూర్చొని.
మొత్తం ఎట్లుందంటే పొలం, ఒక పొలం ఎట్లుంటుందో అట్లున్నది. <laughs> ఒక పొలం ఎట్లుంటుందో అట్లున్నది ఇది.
ఇక రా- ఇప్పుడు ఫోటోలు తీసుకున్నట్టు నాలుగు బాగా
కాదు, ఒట్టు అట్టుంటుంది, ఒట్టు కొట్టు.
ఆహా, ఇదైతే వరి కలిపితే
అవుతుంది
వరకులు వేసుకొని పీకి పారేయపోదు చిన్న మూలకప్పుడు.
ఎట్లుంటుంది అట్లా.
డైరెక్టరా ఇక.
నిజంగానే వాళ్ళ పోయే ముందట ఐదు నిమిషాలు ఎక్కువ ఉండమన్నా కూడా ఉండబుద్ది,
అందుకేనా పోదామంటున్నావు?
నా కోడలు కాదా?
ఎందుకంటే ఇప్పుడు మస్తు గడ్డ వచ్చింది మళ్ళా.
నువ్వు రాకముందు నేనే కల్పించినే.
ఇక పిల్లలు వచ్చే టైం కూడా అయింది, నిన్ననే ఆరైంది, ఇవాళ ఏడవుతుంది.
అడుగు. నేను ఎనిమిది అయినాక పోదాం.
ఒకట్లు ఉన్నది.
మరి గట్ల ఎనిమిది దాకా.
అబ్బో మీ దాకా ఎక్కింది చీమలు. పత్తి కలుపు అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి అయితే వెళ్తున్నాం అందరం. అమ్మాయి రిలాక్స్ అనిపిస్తాయి కానీ ఇప్పుడు వంగి ఏమనిపిస్తలేదు. ఇంటికి అయినాక మాత్రం చేతన కాలే నిన్న. ఈరోజు ఎట్లుంటుందో పోయేసరికి అయితే పిల్లలు వచ్చిర్రు. ఆమె పాట పెట్టింది.